ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఫిబ్రవరి పదహారు ప్రభు దినం. నేటి మన ధ్యాన లేఖనం హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం పన్నెండు పదమూడు పద్నాలుగు వచనాలు. ఈయన అయితే పాపముల నిమిత్తమై సదాకాలము నిలుచు ఒక్క బలిని అర్పించి అప్పటి నుండి తన శత్రువులు తన పాదములకు పాదపీఠముగా చేయబడు వరకు కనిపెట్టుచు దేవుని కుడిపార్శ్వమున ఆసీనుడాయను. ఒక్క అర్పణ చేత ఈయన పరిశుద్ధపరచబడు వారిని సదాకాలమునకు సంపూర్ణులనుగా చేసియున్నాడు. వ్యాఖ్యానాంశం: ఈయన అయితే పనిని ముగించాడు. వ్యాఖ్యానాంశం: ఈయన అయితే పనిని ముగించాడు. వ్యాఖ్యానం: మన ఆత్మలకు ఆయన ఎంత శ్రేష్టమైన గురి! ఆయనను గురించి ఈయన అయితే అని రాయబడింది. ప్రతి యాజకుడు దినదినము సేవ చేయుచు పాపములను ఎన్నటికీ తీసివేయలేని ఆ బలులనే మాటిమాటికి అర్పించుచూ ఉండును అని హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం పదకొండవ వచనంలో చదువుతాం. అయితే ప్రభు అయిన యేసు అను ఈ మనుష్యుడు అట్టి యాజకులకు పూర్తి భిన్నంగా ఉన్నాడు. హెబ్రీ పత్రిక రచయిత తన పత్రిక అంతటా ఈ మనుష్యుని మన ముందు ఉంచుచున్నాడు. నేటి మన ధ్యాన వాక్యములో ఈ మనుష్యుడు సిలువలో జరిగించిన కార్యము మీదకు మన దృష్టిని మళ్లించుచున్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనంలో రాయబడినట్లు, అలాగుననే క్రీస్తు కూడా అనేకుల పాపములను భరించుటకు ఒక్కసారి అర్పింపబడి తన కొరకు కనిపెట్టుకొని ఉండు వారి రక్షణ నిమిత్తము పాపము లేకుండా రెండవసారి ప్రత్యక్షమగును అని చదువుతాం. లేవీయుల యాజకత్వ చరిత్రలో మరే ఇతర యాజకుడు సాధించలేనిది ఈ మనుష్యుడు సాధించాడు. ఏమంటే ఆయన పనిని సమాప్తం చేశాడు. పాపం విషయములో ఆయన గొప్పదైన అంతిమ బలిని అర్పించాడు. తన బలి ద్వారా తనను తాను అర్పించుకున్న తర్వాత ఆయన కూర్చోగలిగాడు. ఎట్లనగా ఆయన పని సమాప్తమయ్యింది. తండ్రి అయిన దేవుడు క్రీస్తు జరిగించిన కార్యం వలన తృప్తి చెంది ఆయనతో ఇలా అంటున్నాడు. కీర్తన గ్రంథం నూట పదో కీర్తన మొదటి వచనంలో, ప్రభువు నా ప్రభువుతో సెలవిచ్చిన వాక్కు, నేను నీ శత్రువులను నీ పాదములకు పీఠముగా చేయు వరకు నా కుడిపార్శ్వమున కూర్చుండుము. విజయం సాధించిన ఆయన ఇప్పుడు హెచ్చించబడ్డాడు. ఆయన సాధించిన విజయం ఫలితంగా రక్షణ కొరకు ఆయనను ఆశ్రయించిన వారు శాశ్వతంగా పరిపూర్ణులుగా చేయబడుచున్నారు. మనము ఆయనలో సంపూర్ణులము అని కొలస్సీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం పదవచనంలో చదువుతాం. దేవుని ఎదుట మనకు పరిపూర్ణమైన స్థితి ఉందని మనకెలా తెలుస్తుంది?
హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము పదిహేను నుంచి పద్దెనిమిది వచనాల్లో రాయబడినట్లు ఈ విషయమై పరిశుద్ధాత్మ కూడా మనకు సాక్ష్యం ఇచ్చుచున్నాడు. వారి పాపములను వారి అక్రమములను ఇకను ఎన్నటికి నీ జ్ఞాపకం చేసుకొననని ప్రభువు చెప్పుచున్నాడు. వీటి క్షమాపణ ఎక్కడ కలుగునో అక్కడ పాప పరిహారార్థ బలి ఇకను ఎన్నడూనూ ఉండదు. సహోదరుడు టిమ్ హ్యాడ్లీ సీనియర్. శుభములతో వందనాలు.